హాయ్ అండి, మనమైతే simhachalam వెళ్తున్నామండి. అక్కడ ఫుల్ వర్షం పడిపోయిందండి. మేమైతే కార్లో వెళ్తున్నామండి. బాయ్ అండి.
Hello everyone, welcome to Madhus home tips. విన్నారుగా శ్రీజ పాప ఏం చెప్పిందో. మేము simhachalam వెళ్తున్నామండి. ఇప్పుడే శ్రీకాకుళం నుంచి స్టార్ట్ అయ్యాము. మేము బయలుదేరిన రోజైతే ఫుల్ వర్షం ఉన్నది. మేము స్టార్ట్ అయినప్పటికీ చిన్న చినుకులు స్టార్ట్ అయ్యి ఇంకా అలాగ ఒక 1 అవర్ పాటు చాలా పెద్దగా అయితే వర్షం పడింది. మేము ఫస్ట్ బస్సులో వెళ్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ ఏమో ఎలా ఉంటుందో ఏంటో పరిస్థితి తెలియదని చెప్పేసి కార్ అయితే మాట్లాడుకున్నాం, 7 సీటరు. ఇది మా ఓల్డ్ బ్రిడ్జ్ అండి, చూసారు కదా, అదిగో అక్కడ కనిపిస్తుంది నాగావళి నది. శ్రీకాకుళం వెళ్ళినప్పుడు అక్కడి నుంచి simhachalam వెళ్ళామన్నమాట. లాస్ట్ మంత్ శ్రీకాకుళం వెళ్ళాము. అక్కడి నుంచి simhachalam వెళ్ళడం అయితే జరిగింది. అసలు ఇప్పుడు సడన్గా simhachalam ఎందుకు వెళ్తున్నాము అంటే, ఇది సడన్ ప్రోగ్రామ్ ఏం కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నది. ఎందుకంటే శ్రీజ పాప పుట్టినప్పుడు ఒకసారి నేను కొంచెం అక్కడ నాకు ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం ఇబ్బందులు వచ్చాయి. అందుకని చెప్పి మొక్కుకున్నాను అనమాట, simhachalam వస్తాను అని చెప్పి. మరి శ్రీజ పాప పుట్టిన తర్వాత అసలు simhachalam వెళ్ళడానికి మాకు అవ్వలేదు. ఎందుకంటే తను పుట్టిన తర్వాత ఒక 6 మంత్స్ 8 మంత్స్ పాటు నేను శ్రీకాకుళంలోనే ఉన్నాను, కానీ ఎక్కడికి జర్నీ అది చేయడానికి అవ్వలేదు. తర్వాత ఇంకా అత్తయ్య గారికి బాగాలేకపోవడం, సంవత్సరికాలు ఇవన్నీ కూడా అయిపోయాయి. సో మొక్కు తీర్చేసుకుందాం, 5 ఇయర్స్ వచ్చేస్తున్నాయి కదా శ్రీజ పాపకి అని చెప్పేసి మేమైతే ఇంకా simhachalam ఈసారి వెళ్ళొచ్చేద్దాం, సంవత్సరికాలు ఎలాగో అయిపోయాయి కదా. ఇంకా సంవత్సరికాలు అయిన తర్వాత మేము ఫస్ట్ అయితే భద్రాచలం వెళ్ళాం కదా, తర్వాత ఇక్కడికి రావడమే. ఒకసారి చూసుకుని వచ్చేద్దాం, మొక్కు కూడా తీరిపోతుంది అని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. మధ్యలోని టిఫిన్ అది కూడా చేసి బయలుదేరామన్నమాట. మార్నింగ్ 6 o'clock కల్లా మేము స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయినప్పటికీ చిన్న చినుకు స్టార్ట్ అయింది. ఇంకా దారిలోకి వెళ్ళేసరికల్లా మొత్తం వర్షం అలా పెరిగి పెరిగి చాలా పెద్దగా అయింది వర్షం. కొంత దూరం వెళ్ళిన తర్వాత మాత్రం తగ్గిపోయింది. వైజాగ్లో అయితే వర్షం లేదు అసలు. వైజాగ్కి శ్రీకాకుళంకి మధ్య దారిలో మాత్రం కొంచెం వర్షం అయితే పడింది. సో బయలుదేరిపోయాం కదా, సరే కారే కదా మనకి ఇబ్బంది ఏమి ఉండదని చెప్పి మేమైతే మరి ఇంకా లేట్ చేయకుండా బయలుదేరిపోయాము. మాతో పాటు మీరు కూడా మా simhachalam యాత్ర చూసేయండి.
ఇప్పుడు మనం simhachalam వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు అక్కడ నేను పాఠశాలలో చదువుకున్నాను, వేదం చదువుకున్నాను కదా, ఆ పాఠశాల ఉంటుంది. అక్కడ మా గురువు గారు ఉండేవారు. గురువుగారి ఇంటికి వెళ్దాం. గురువుగారి ఇంటికి వెళ్తే అమ్మగారు ఉంటారు. అమ్మగారికి నమస్కారం పెట్టుకొని చిన్న గురువు గారు పవన్ గారు అని ఉంటారు. simhachalamలో ఆయన అర్చకులు, మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయన దగ్గర స్మార్తం చదువుకున్నాం కదా, వేదం అన్ని మంత్రాన్ని చదువుకున్నాం కదా, ఆయన కలుద్దాం. ఆయన్ని కలిసేసి ఆయనకు కూడా నమస్కారం పెట్టాలి. మరి నువ్వు కాళ్ళకి దండం పెడతావా? గురుగారు వస్తే దండం పెట్టేసి అప్పన్న దర్శనం చేసుకొని వెనక్కి వచ్చినప్పుడు నీకు అన్నీ చూపిస్తానే. అక్కడ నేను ఎక్కడెక్కడ తిరిగాను, ఎక్కడెక్కడ ఉన్నాను అన్నీ చూపిస్తాను, సరేనా? ఓకేనా?
ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా కాస్త ఆకలిస్తుందని చెప్పి ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆగాము. ఇదే ఆ టిఫిన్ షాపు దారిలోని. ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి. మన ఇంట్లో చేసుకుంటే ఎలా ఉన్నాయో అదే టేస్ట్లో ఉన్నాయి. ఇదే మా కారు. ఇక్కడ టిఫిన్ తిన్నాక కాఫీ అది కూడా తాగేస్తున్నారు. టీ కావాల్సిన వాళ్ళు టీ, కాఫీ కావాల్సిన వాళ్ళు కాఫీ తీసుకున్నారు. నాకైతే టీ కాఫీలు ఏవి అలవాట్లేదు కాబట్టి అసలు ఆ ప్రాబ్లమే లేదు. ఇంకా టీ కాఫీ తాగిన తర్వాత మా అమ్మగారు అయితే కాఫీ బాగుందని చెప్తున్నారు. సో టీ కాఫీలు అందరూ తాగేసిన తర్వాత మళ్ళీ మేమైతే మా జర్నీని స్టార్ట్ చేసాము. కరెక్ట్గా 7 o'clock కల్లా మేము ఆగామన్నమాట. కొంచెం అక్కడైతే వర్షం ఆగింది, అందుకని ఆగి మేము టిఫిన్ కూడా తినేద్దాము అని చెప్పేసి టిఫిన్ చేసాము. జనరల్గా గుడికి వెళ్తున్నప్పుడు ఏమీ తినకుండా వెళ్తే మంచిది, కానీ మేము వెళ్ళింది ఏకాదశి రోజు వెళ్ళాము. ఫుల్ రష్ ఉంటుంది, ఇంకా ఎంత టైం పడుతుందో ఏమో అని చెప్పేసి మేమైతే టిఫిన్ తినేసాం. తిన్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే చూసారు కదా, సూర్యుడు ఎండ వస్తుంది. అమ్మయ్య పోన్లే మరీ వర్షం అయితే లేదు కదా అని అనుకున్నాం. ఇంకా simhachalam దగ్గరికి అయితే మేము వచ్చేసాము. చూసారు కదా ఇదంతాను, పైన పైన కాదు కిందనే దగ్గర దగ్గరలోకి వచ్చేసామన్నమాట. మెయిన్ మేము భయపడడానికి కారణం ఏంటంటే మెట్లెక్కి వెళ్దాం అనుకున్నా. అంటే ఇది మొక్కు కాదు మెట్లెక్కి వెళ్ళాలని, కానీ simhachalam ఎప్పుడు నేను మెట్లెక్కి వెళ్ళలేదు. సో మా ఆయన అన్నారు ఒకవేళ మెట్లెక్కి వెళ్దామా నీ ఇష్టం చూసుకో అని చెప్పి. సరే వర్షం పడకపోతే వెళ్దాం అనుకున్నాం, అందుకని ఏమో వర్షం పడుతుందా ఏంటా అన్న పరిస్థితిలోని మేము ఆలోచిస్తున్నాం అనమాట. చూసారు కదా ఇక్కడైతే అస్సలు వర్షం లేదు. ఇంకా వైజాగ్ దగ్గరకైతే వచ్చేసాం మేము. కరెక్ట్గా మేము 9 o'clock కల్లా వైజాగ్లో ఉన్నామన్నమాట. ఇదిగో ఇదేనండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా నాన్నగారిని మా సిస్టరు కార్లో వెళ్ళిపోయారు. మేము మాత్రం మెట్లు ఎక్కడానికి అని చెప్పి ఇక్కడ దిగిపోయాము. ఇక్కడి నుంచే మనకి దేవస్థానం బస్సులు అవి అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. ఎవరైనా కనుక కొండ మీదకి వెళ్ళాలంటే ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకుని బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, అదిగో అక్కడ టికెట్ కౌంటర్ అవి ఉన్నాయి. మేము ఈ పక్క నుంచి మెట్ల దారి అనమాట. అదిగో అలా తిన్నగా వెళ్తే మెట్ల దారి. ఇంకా షాప్స్ కూడా ఇవి ఓపెన్ చేయలేదు, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయింది కదా. సో మేము ఇంకా బయలుదేరదాం అన్నాం. చూసారు కదా బస్సు వెళ్తుంది. ఆ ప్లేస్ నుంచి అలా తిన్నగా వెళ్ళిపోవడమేనమాట బస్సులో వెళ్ళేవాళ్ళు.
ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. మా చెప్పులు అయితే మేము కారులో వదిలేసాం, కానీ మా శ్రీజ పాప కూడా మాతో పాటు వచ్చేస్తానని గోల పెట్టింది, తన కారులో వెళ్ళనని. సో తన చెప్పులు మా ఆయనవి ఉండిపోయాయని చెప్పి అక్కడ చెప్పుల స్టాండ్లో పెట్టడానికి వాళ్ళైతే వెళ్తున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు, దీపాలు అవి అన్నీ వెలిగిస్తున్నారు. ఆ లోపల ఏదో ఒక చిన్న టెంపుల్ లాగా ఉంది. నేనైతే మరి లోపలికి వెళ్ళలేదు. ఇంక ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఒక 1000 మెట్లు దాకా ఉంటాయని చెప్పారు. సో మెల్లిగా మేమైతే స్టార్ట్ అయ్యాం. మా అమ్మగారు కూడా మాతో పాటు మెట్లు ఎక్కుతామని చెప్పేసి మాతో పాటు వచ్చారు. చూడండి మా జర్నీ ఎలా ఉందో, మధ్యలో ఏ ఏ గుళ్ళు ఉన్నాయి ఏంటి అనేది మొత్తం అంతా మీకు చూపిస్తాను. కొంచెం లెంగ్త్ ఎక్కువైనా సరే ఓపికగా చూడండి. మీలో ఎంతమంది ఇలాగా simhachalam వెళ్ళేటప్పుడు మెట్లు ఎక్కి వెళ్ళారు అనేది కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక 100 మెట్ల దాకా బాగానే ఎక్కేశారు మా అమ్మగారు. ఇంకా అక్కడి నుంచి బాగా పాపం అలసట వచ్చేసింది. మరి ఏం చేస్తాం, మధ్యలో దారి ఇంకా మెట్లు ఒకసారి స్టార్ట్ అయితే ఇంకా మెట్ల దారే కదా. మధ్య మధ్యలో ఇలా కూర్చుందికి ఇలాంటి షెడ్లు అవి కూడా వేశారు, ఇక్కడైనా కూర్చోవచ్చు వెళ్ళి. ఇంకా మా శ్రీజ పాప అయితే అస్సలు ఆగడం లేదు. మా ఆయన పట్టుకొని నాన్న మనం ముందు వెళ్ళిపోదాం, అమ్మమ్మ వెనకొస్తుందిలే అని చెప్పేసి అలా లాక్కెళ్ళిపోతుంది. మా అమ్మగారు పాపం మెల్లిగా ఎక్కుతున్నారు కదా అని చెప్పి నేను మాత్రం మా అమ్మగారికి సాయం ఉండి మెల్లిమెల్లిగా మేమిద్దరం ఎక్కుతున్నాం అనమాట. మా శ్రీజ పాప అయితే చాలా ఫాస్ట్గా ముందుకెళ్ళిపోతుంది. నిజం చెప్తున్నా, తనైతే ఒక్క చోట కూడా కూర్చోలేదు అసలు, కంటిన్యూగా అలాగ నడుస్తూనే ఉన్నది. మా ఆయన కూర్చున్నా సరే వద్దు నాన్న కూర్చోవద్దు, పద వెళ్ళిపోదాం పద వెళ్ళిపోదాం, చూడండి వాళ్ళు ఎంత ముందున్నారో మేము ఎంత వెనకలు ఉన్నాము అని అలా పరిగెడుతూనే ఉంది తను. అసలు కాళ్ళ నొప్పి అని కూడా అనలేదు తను. దేవుడు మహత్యం అంటే ఇదేనేమో మరి. ఇంకా చూడండి సిటీ వ్యూ. మనం ఆల్మోస్ట్ చాలా వరకు పైకి వస్తే ఒక 500 స్టెప్స్ దాకా పైకి వచ్చాము. అగో చూసారు కదా, 500 స్టెప్స్ అనమాట ఇక్కడికి. ఇంకా మరో 500 ఉన్నాయి. సో అలా మెల్లిగా ఎక్కుతున్నాము. ఇక్కడ ఏదో గుహ లాంటిది ఉన్నది అనేసి అన్నారు. మేమైతే మరి ఆ లోపలికంతా వెళ్ళలేదు.
చూసారు కదా, అలాగా నెమ్మది నెమ్మదిగా వెళ్తున్నాం. దారిలో ఒకే ఒక్క దగ్గర ఒక చిన్న షాప్ లాగా ఒక ఆవిడ ఓపెన్ చేసుకుని ఉన్నది. వాటర్ బాటిల్స్ మాత్రమే అక్కడ దొరుకుతున్నాయి. ఎవరైనా కనుక మెట్లెక్కి వెళ్ళాలి అనుకుంటే ముందుగా వాటర్ బాటిల్స్ మాత్రం ఖచ్చితంగా పట్టుకెళ్ళండి, లేకపోతే ఇబ్బంది పడతారు. మేమైతే వాటర్ బాటిల్స్ పట్టుకెళ్ళలేదు. సో అక్కడైతే ఒక 4 వాటర్ బాటిల్స్ కొనుక్కొని తాగాము. చూడండి సిటీ అంతా ఎలా కనిపిస్తుందో, వైజాగ్ చాలా బాగుంది కదా. మొత్తం గ్రీనరీగా ఒక సైడ్ అంతా, సిటీ అంతా ఒక సైడ్ చాలా బాగుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ మెట్ల మించి వాటర్ ఫాల్ లా వస్తుంది కదా, ఏముంది ఇక్కడ అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళాము. పైకి వెళ్తే లోపల ఒక 5-7 శివలింగాలు ఉన్నాయి. వాటి మీద వాటర్ ఫాల్ అలా పడుతూనే ఉందన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంతకు ముందు మా ఆయన చెప్పారు, ఇంతకు ముందు ఇవి స్నానపు గదుల్లాగా ఉండేవంట, ఇలాగా ఉండేవి. ఈ శివలింగాలు అవి ఈ మధ్య కొత్తగా పెట్టారేమో, ఇంతకు ముందు అయితే ఎప్పుడూ నేను చూడలేదు అని చెప్పారు. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే మా హస్బెండ్ ఇక్కడే చదువుకున్నారు, simhachalamలోనే మొత్తం వేద పాఠశాలలోనే మొత్తం ఆయన చదువు అంతా పూర్తయింది. ఇంచుమించు ఒక 10 ఏళ్ల దాకా ఇక్కడే ఉన్నారు. సో ఆయనకి మొత్తం ఇక్కడంతా కూడా బాగా తెలుసు అనమాట. అందుకు ఇవైతే కొత్తగా పెట్టినట్టున్నారు అని చెప్పారు. ఏదైనా సరే చాలా బాగుంది. చూసారు కదా, అభిషేకం శివుడికి అలా కంటిన్యూగా పడుతూనే ఉంటుంది. ఇక్కడ నీళ్లు తీసుకొని తల మీద చల్లుకొని ఇంకా మేమైతే మళ్ళీ ముందుకు స్టార్ట్ అయ్యాం. చూసారు కదా, ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నది. అది కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ పైదాకా వచ్చేసాము. ఇక్కడ కూడా ఏదో గుహ ఉండి ఆ లోపల ఏదో ఉందన్నారు. మేమైతే మరి లోపలికి వెళ్ళలేదు. కొంచెం కుర్రాళ్ళ లాంటి వాళ్ళు ఎవరో మాత్రం లోపలికి వెళ్తున్నారు. మా అమ్మగారు అన్నారు జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి, లోపల వెలుగుబంట్లు అవి ఉంటాయంటే భయపడిపోయి పాపం వాళ్ళు కూడా వెనక్కి వచ్చేసారు. ఆల్మోస్ట్ పైకి వచ్చేసామండి. ఇదిగో చూసారు కదా, ఇక్కడ చూసారా ఇలాగా సింహాలు అవి ఇలాగా పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెమే ఉన్నాయి, ఒక 100 ఉన్నట్టున్నాయి మెట్లు. ఈ వినాయకుడిని కూడా ఈ మధ్యనే ఏవో అప్పుడు విగ్రహాలు దొరికిన తర్వాత ప్రతిష్ఠించారని చెప్తున్నారు. ఇంతకు ముందు అయితే ఉండేవి కావని. మా ఆయన చదువుకుంటున్న రోజుల్లో అట డైలీ ఇలా మెట్లు ఎక్కి దిగి చేసేవారంట. అంటే కిందని వాళ్ళ వేద పాఠశాల ఉండేది. ప్రతిరోజు ఈ మెట్ల దారంటే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని మళ్ళీ కిందకు వచ్చేసేవారంట.
అదే చెప్తున్నారనమాట ఆయన. సో ఇంకా దగ్గరకు వచ్చేసే ఇక్కడ ఏవో చిన్న శివలింగం ఇవి కూడా పెట్టారు. ఇంకా దగ్గరకు వచ్చేసాం కదా అని చెప్పేసి మరి మేము అక్కడ దగ్గరికి ఏం వెళ్ళలే, ఎవరు లేరు కూడాను అక్కడ, అలా పెట్టేసి ఉంచారు అంతే. ఇక్కడ కూడా ఏవో చిన్న చిన్న విగ్రహాలు లాంటివి ఉన్నాయి చూసారా. ఇవన్నీ అప్పుడు కొన్నేళ్ల కిందట తవ్వకాల్లో ఎక్కడో దొరికిన విగ్రహాలంట. వాటన్నింటినీ కూడా ఇలాగా ఇక్కడైతే పెట్టేసి ఉంచేసారు. మరి వీటికి ఏమీ ఎక్కడ ప్రతిష్ఠించడం అది ఏం చేయలేదు. చూసారు కదా, ఇవన్నీ కూడా చూసుకొని ఇంకా వచ్చేసాము. పైకి వచ్చేసినట్టే. అదిగో ఇంకా కనిపిస్తుంది కదా, అదే మనం పైకి వచ్చేసినట్టేనమాట. మొత్తం 1000 మెట్లు. ఇక్కడ పైకి రాగానే ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉంది, ఫుడ్ ఏదైనా తినాలి అనుకుంటే. చూసారు కదా, స్వామివారి ఆలయంకు మార్గము అని ఉంది పైన. వచ్చేసాము. ఇలా రాగానే ఎంట్రన్స్లో ఇగో ఇక్కడ ఇలాగ ఒకటి కనిపించింది. ఇది ఏదో గాయత్రి పీఠం అని చెప్పేసి ఉన్నది. లోపలికి వెళ్ళలేదు. మేము అక్కడ దూరం నుంచి బయట నుంచి ఒక ఫోటో అయితే దీనికి తీసుకొని మేమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. ఈ simhachalam దేవస్థానంలో మా ఆయనతో పాటు చదువుకున్న ఒక అతను శ్రీకాంత్ గారు అని ఉన్నారు. అలాగే పవన్ గారు అని కూడా ఒక అతను ఉన్నారట. సో వాళ్ళిద్దరూ మాకు అవైలబుల్గా ఉన్నారు కాబట్టి కొంచెం దర్శనం అది మాకు కొంచెం ఫ్రీగా అయింది. అదేనండి simhachalam గోపురం చూస్తున్నారు కదా. మరి ఇంకా ఫోన్స్ అయితే లోపలికి ఎలవ్ లేదు, అందుకని మరి మేము ఫోన్స్ అవి లోపలికి తీసుకెళ్ళలేదు. దర్శనం అయితే చాలా బాగా అయింది. చక్కగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చాము. రిటర్న్లో వస్తూ వస్తూ ఇలాగా చెరుకు రసం కనిపిస్తే చెరుకు రసం అయితే తీసుకున్నాము. ఇంకా దర్శనం ఇంత బాగా అవుతుందని మాత్రం అసలు అనుకోలేదు. ఎందుకంటే ఇది ఫుల్ రష్గా ఉన్న టైం కదా. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఏకాదశి, అదే కాకుండా హోమ్ మినిస్టర్ ఆ రోజే దర్శనానికి వచ్చారంట. సో ఫుల్ రష్ ఉన్నది. అయినా సరే మేము ఇంకా ఆగకుండా మరి వెళ్ళిపోయాం. అంటే వాళ్ళు వస్తున్నారని మాకు తెలీదు. సో వెళ్ళాము. దర్శనం అయితే మాకు కొంచెం రష్ ఎక్కువ ఉంది కానీ పర్వాలేదు, దర్శనం మాత్రం బాగా అయింది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే Devipuram అని vizag దగ్గరలోనే ఉంది, అక్కడికి వెళ్తున్నాము. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము మా చిన్నప్పుడు ఈ Devipuram చూసాము. మొత్తం అన్నిటికీ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం అస్సలు ఎక్కడా కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇవ్వలే. ఓన్లీ ఇలా బయట మాత్రమే ఒక ఫోటో తీసుకొని ఇచ్చారు. లోపలికైతే అసలు ఫొటోస్ ఎలా లేవన్నారు. సో మరి మీకు లోపలైతే నేనేం చూపించలేకపోతున్నాను. ఆ Devipuram కూడా చూసుకొని బయటకు వచ్చాక ఇంకా మేము లంచ్ చేద్దామని చెప్పేసి ఈ రెస్టారెంట్ దగ్గర ఆగాము. ఇక్కడ కూడా మాకు ఎవరికి ఏం కావాలో అన్నీ కూడా ఆర్డర్ చేసుకొని ఫుల్గా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. రెస్టారెంట్ అయితే బాగుంది. కాకపోతే మేము అడిగిన ఏ ఫుడ్ మాత్రం అక్కడ లేదు. బిర్యానీ అవి ఏవి లేవన్నమాట. ఓన్లీ ఫ్రైడ్ రైస్ ఉందన్నారు. సరే ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా ఒకటే కదా అని చెప్పేసి తీసుకొని తినేసాం. ఇంకా సగం దారికి వచ్చేసరికల్లా ఇక్కడ శ్రీకాకుళం ఎమ్మెల్యే ఎంపీలు ఫస్ట్ టైము అక్కడ ప్రమాణ స్వీకారం తర్వాత శ్రీకాకుళంకి వస్తున్నారంట. మొత్తం దారంతా కూడా వాళ్ళ తాలూకా మనుషులు, వాళ్ళకి ఇంకా ఘన స్వాగతాలు పలుకుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అసలు మాకు వెళ్ళటానికి 1 అవర్లో వెళ్ళిపోయేది 2 అవర్స్ అలా అయిపోయింది. పోలీసులు కూడా మొత్తం రోడ్డంతా ఎక్కడికక్కడ ఆపిస్తూనే ఉన్నారు. చూసారు కదా ఎంత రష్ ఉందో, మొత్తం కార్లు గీర్లు అన్నీ ఆగిపోయి ఉన్నాయి. మెల్లిగా మేము ఒక సైడ్ నుంచి జాగ్రత్తగా వస్తున్నాము. శ్రీకాకుళం ఎమ్మెల్యే ఇగో అక్కడ చూసారు కదా, బ్యానర్స్ అన్నీ కట్టున్నారు. రామ్మోహన్ నాయుడు గారు ఇంకా అచ్చెన్నాయుడు గారు వస్తున్నారని చెప్పేసి చూడండి మొత్తం ఎలా ఆగిపోయి ఉన్నాయో. మేము పక్క రోడ్లోంచి కొంత ట్రాఫిక్ని పక్క రోడ్డుకి మళ్ళించేశారు. మేము అటు నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఆ సైడ్ వెళ్తే కనుక ఖచ్చితంగా మరి మాకు ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోయేది. మేము వస్తూ ఉండగా ఇంకా దారిలోని వాళ్ళు కూడా కనిపించారు. చూడండి ఎంత రష్ ఉందో, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా దారిలోని ఓపెన్ వ్యాన్ లాంటి దాంట్లో వీళ్ళు వచ్చి సభల్లాగా ఏవో పెడుతున్నారనమాట. అందరికీ అభిమానులందరూ పెద్ద పూలమాలలు ఇవి ఇవి అన్నీ వేస్తున్నారు చాలా, చూసారు కదా. ఇంకా మేమైతే పక్క నుంచి వచ్చేసాం. అదిగోటండి రామ్మోహన్ నాయుడు గారు ఇంకా అచ్చెన్నాయుడు గారు అక్కడే ఉన్నారు. మేమైతే వచ్చేసాము. ఇంకా మా ఏరియా దగ్గర కూడా చాలా పెద్ద పూలమాలలు అవి రెడీ చేసి ఉంచారు, మా కృష్ణా పార్క్ ఏరియా దగ్గర కూడా. మేమైతే ఫాస్ట్గా వచ్చేసాం. చూసారు కదా, వాళ్ళని దాటుకుని వచ్చిన తర్వాత రోడ్డు అంతా ఎంత ఖాళీగా ఉందో. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.